కాసేపట్లో ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కు ఏపీ సీఎం చంద్రబాబు వెళ్లనున్నారు. సీఎంగా బాధ్యతలు స్వీకరించాక రెండోసారి ట్రస్ట్ భవన్కు చంద్రబాబు వెళుతున్నారు. ట్రస్ట్ భవన్లో టీ టీడీపీ నేతలతో సమావేశం కానున్నారు. టీడీపీ నూతన అధ్యక్షుడి నియామకం, పార్టీ బలోపేతం, స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ, సభ్యత్వ నమోదుపై చర్చించనున్నారు. సమావేశంలో టీ టీడీపీ అధ్యక్షుడి ఎంపిక కొలిక్కొచ్చే అవకాశం కనిపిస్తోంది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ నుంచి మా కరెస్పాండెంట్ నాగేంద్ర లైవ్లో జాయిన్ అవుతున్నారు. నాగేంద్ర, ఇంకా ఎంతసేపట్లో చంద్రబాబు అక్కడికి రాబోతున్నారు? ప్రధానంగా ఇంకా ఏ ఏ ఇతర అంశాలపై చర్చించే అవకాశం కనిపిస్తోంది?
Thank you Satish. A P ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత రెండవసారి సీఎం చంద్రబాబు మరి కాసేపట్లో ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కి రాబోతున్నారు. తెలంగాణ రాష్ట్రం పైన పూర్తి స్థాయిలో బాబు ఫోకస్ చేస్తున్నారనే చెప్పాలి. ఎందుకంటే సీఎం అయిన తర్వాత రెండవసారి బాబు ట్రస్ట్ భవన్ వేదికగా తెలంగాణ టీడీపీ నేతలతో మరి కాసేపట్లో తెలంగాణ ట్రస్ట్ భవన్లో సమావేశం కాబోతున్నారు. ఈ సమావేశం యొక్క ప్రధాన ఎజెండా తెలంగాణ టీడీపీ నూతన అధ్యక్షుడి ఎంపికతో పాటు అదేవిధంగా సభ్యత్వ నమోదు, మరొకవైపు తెలంగాణ రాష్ట్రానికి పూర్వవైభవం తీసుకురావడమే లక్ష్యంగా ప్రస్తుతం ఈ సమావేశం జరగబోతుంది. మరొకవైపు రాబోయేటటువంటి రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లోన ఆ ఎన్నికల్లో పోటీ చేయాలా లేదా అన్న అంశం పైన కూడా ప్రధానంగా చర్చ జరిగేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఒకవైపు తెలంగాణ రాష్ట్రానికి నూతన అధ్యక్షుడిని ఎంపిక చేయాలా, ఎంపికకి సంబంధించినటువంటి అంశంలో తెలంగాణ రాష్ట్ర నేతలందరి టీడీపీ తెలంగాణ రాష్ట్ర నేతలందరి అభిప్రాయాలు తీసుకోవడంతో పాటు నూతన నూతన అధ్యక్షుడిని వెంటనే ప్రకటించాలనేటటువంటి ఉద్దేశంలో కేంద్ర పార్టీ ఉంది. ప్రస్తుతం ఆ దిశగానే చర్చలు జరుగుతున్నాయి. ఎందుకంటే గత రెండు రోజుల క్రితం మంగళగిరిలో జరిగినటువంటి పొలిట్ బ్యూరో సమావేశంలో కూడా తెలంగాణ టీడీపీ అధ్యక్షుడి ఎంపికకి సంబంధించినటువంటి అంశంపైన కూడా అంశంపైన కూడా ప్రధానంగా చర్చ జరిగింది. కాబట్టి టీడీపీ రేసులో ఎవరెవరు ఉన్నారు, ఎవరికి టీడీపీ అధ్యక్ష పదవిని చేపట్ట పదవి ఇవ్వాలన్న అంశంపైన ప్రధానంగా నేతల అభిప్రాయాలను తీసుకోబోతున్నారు. ఈ సమావేశంలో ప్రధానంగా ఈ అన్ని అంశాలపైన చర్చించిన తర్వాత కార్యకర్తలతో కూడా చంద్రబాబు కలవబోతున్నారు. వారితో ఫోటో సెషన్ కూడా ఉంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి టీడీపీ నేతలు, ముఖ్య నేతలంతా కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ కార్యాలయానికి చేరుకున్నారు. వారితో పాటు కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున చేరుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి కాసేపట్లో రాబోయేటటువంటి చంద్రబాబుకి ఘన స్వాగతం పలికేందుకు తెలంగాణ టీడీపీ నేతలంతా కూడా సిద్ధమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా రాబోయేటటువంటి ఎన్నికలు అంటే రెండు వేల ఇరవై ఎనిమిది అసెంబ్లీ ఎన్నికల సమయంలో తెలంగాణ టీడీపీకి పూర్వ వైభవం తీసుకురావడంతో పాటు కింగ్ మేకర్ అవ్వాలనేటటువంటి ప్రధాన ఉద్దేశంలో తెలంగాణ టీడీపీ నేతలు ఉన్నారు. ప్రస్తుతం ఆ దిశగా చంద్రబాబు నిర్ణయాలు ఉంటాయనేటటువంటి ఆశాభావాన్ని కూడా ప్రస్తుతం తెలంగాణ టీడీపీ నేతలకు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఒకవైపు ఏపీలో అటు టీడీపీ, జనసేన, బీజేపీ మూడు కూడా ఉమ్మడిగా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో కూడా రాబోయేటటువంటి రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఇరవై ఎనిమిది ఎన్నికల్లో ఈ మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తే తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తామనేటటువంటి ఆశలో కూడా తెలంగాణ టీడీపీ నేతలు ఉన్నారు. ప్రస్తుతం ఆ దిశగా అయితే ప్రస్తుతం చర్చ జరిగేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. మరొకవైపు ఆ టీడీపీ నూతన అధ్యక్షుడి ఎంపికకి సంబంధించినటువంటి అంశంలో ఇప్పటికే చాలామంది నేతలు లాబింగ్ చేస్తున్నారు, మాకివ్వాలి పదవి అంటూ. దాంట్లో ప్రధానంగా టీడీపీకి సంబంధించినటువంటి పొలిట్ బ్యూరో అరవింద్ కుమార్ గౌడ్తో పాటు మరికొంతమంది నేతలు కూడా ఆ దిశగా ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరొకవైపు బ్రాహ్మణి పేరు సైతం తెర మీదకు వచ్చింది. ఎందుకంటే ఆమెకి వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఇచ్చి మరొకవైపు ప్రెసిడెంట్ పదవిని వేరే వాళ్ళకి అప్పచెప్పాలి, పూర్తి స్థాయిలో బ్రాహ్మణికి తెలంగాణ టీడీపీని అప్పచెప్పాలనేటటువంటి ఆలోచనలో కూడా చంద్రబాబు ఉన్నారు. ఆ దిశగా కూడా చర్చలు జరుగుతున్నాయనేటటువంటి వార్తలు వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఆ అంశం పైన కూడా ఈ ముఖ్య నేతల సమావేశంలో ప్రధానంగా చర్చించి కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పాలి Satish.
Right, thank you Nagendra.